శిష్యుడు ఎలా ఉండాలో తెలిస్తే అప్పుడు ఉత్తమ టీచర్ ఎవరో మీకు అర్థమవుతుంది. ముందు ఉత్తమ శిష్యుడుగా ఉండటమే తెలియకపోతే ఉత్తమ టీచర్ ఎవరో అర్థం కాక సన్మానాలు చేయటమే ప్రధానం అనుకొని Teachers Day అనుకుంటాం. వపు కృషత్వం వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం నయనేషు నిర్మలే అరోగత బిందుజయోగ్నిదీపనం నాడీ విశుద్ధి హఠయోగి లక్షణం.
పురుషత్వం వదనే ప్రస నాదస్వర హిందూ నారీ లక్షణం.
వపుకృషత్వం, గురువు ముందు కూర్చున్నప్పుడు ఎప్పుడూ ప్రసన్న వదనంతో ఉండాలి. గురువు మీద ఏహ్యభావంతో కనపడకూడదు. ఒకవేళ మీ మనసుల్లో అలా బాధ ఉన్నా కూడా నవ్వుతూ ఉండాలి. స్క్రిప్ట్ అనమాట ఇదంతా స్క్రిప్ట్. పతంజలి మహర్షి స్క్రిప్ట్ తయారు చేశాడు చక్కగా గురువులకు ఇబ్బంది కలగకుండా ఉండటానికి. వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం, ఒళ్ళు మంట పుడుతుంటుంది కూర్చోబెట్టి చెబుతుంటే. ఇప్పుడు ఇందాక పార్వతి మాతాజీ మంట పుట్ల ఓరి నాయన వెళ్తుంటే వాడు ఎమడ పడుతున్నాడే అని, అయినా కూడా నువ్వేం చేయాలంటే చల్లగా ఉంది గురుగారు, బాగుంది గురుగారు, ఏం కోపం లేదు గురుగారు అంటుండాలి. చెప్పండి, వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం, నాదాలు స్పృశిస్తున్నట్టుగా ఉంది గురుగారు, మీరు అన్నన్ని చెబుతుంటే ఎంత బాగుంది గురుగారు అంటుండాలంట.
వదనే ప్రసన్న ఆదర్శప్రత్వం.
అరోగత అనండి, అనారోగ్యం పోయే వరకు అరోగత బిందుజయోగ్నిదీపనం. అప్పటి వరకు నటించక తప్పదు మీకు. రోగాలు పోవద్దా మరి? మీరు వచ్చిన రోగాల కోసమేగా, ఆ రోగాలు పోవాలిగా. అప్పుడు బిందుజయం వస్తుంది. బిందుజయం వచ్చి ఏం జరుగుద్ది? నాడీ విశుద్ధి, హఠయోగి లక్షణం. ఇన్ని క్వాలిటీస్ మీకుంటే అప్పుడు మీరు చెప్పిన ఈ ఆశయాలన్నింటిలో ఏదో ఒకటి భుజానేసుకొని నచ్చినా నచ్చకపోయినా దాన్ని తీసుకొచ్చి నాకు సత్కారంగా సమర్పిస్తుంటారు. గురువు ఇష్టాలని ఇప్పుడు శాలువా, ఇప్పుడు మీకు గుళ్ళో పూజలు కూడా ఏంటనుకున్నారు? పుష్పం సమర్పయామి అనంటే పుష్పం సమర్పయామి, గంధం సమర్పయామి అంటే ఏంటి? పుష్పం అంటే పుష్పం అని కాదు, సింబాలిక్గా పుష్పం విసిరేస్తున్నాడు. చెప్పండి, కామం సమర్పయామి, క్రోధం సమర్పయామి, లోభం సమర్పయామి, మోహం సమర్పయామి, మదం సమర్పయామి. అలా నీ చెడుని పుష్పరూపంలో దేవుడి ముందుకు విసిరేస్తున్నామని అర్థం. అది దాని అంతరార్థం తెలుసుకోకుండా ఉన్న కుంకుమ విసిరేస్తే సరిపోయిందా? దాని బదులు రోబోలు పెట్టుకుంటే కనుక మనం విసిరేసే బదులు బస్తా కుంకుమ అదే విసిరేస్తుంది కదా. రోబో కదా, గోవిందనామాలు చెప్పేటువంటి మైక్ సెట్ ఉంటుంది కదా, దానికి ఏమన్నా మోక్షం వస్తా మైక్ సెట్కి? ఎప్పటి నుంచో అదే ఉంది అక్కడ, అంటూనే ఉంది. ఎందుకు రాదు? దానికి ఏం లేదు, బుర్ర లేదు. బుర్రతో చెప్పాలి. మీరు గురువు యొక్క ఇష్టమేంటో తెలుసుకొని బుద్ధితో గురువు ఇష్టాన్ని వదలాలి. అప్పుడు గురుదక్షిణ.